ఉన్నాడు అని విశ్వాసంతో లోపలికి వెడితే కనపడతాడు. గుడిలో దేవుడు ఉన్నాడని తెలుసుకుని కదా వెళ్ళి దర్శనం చేస్తున్నాం. అలాగే లోపల ఉన్నాడని చెప్పి గుర్తు చేసుకుంటే, ధ్యానం చేసుకుంటే యోగికి దర్శనం అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే భారత ధర్మంలో ఎవడు కూడా శాశ్వతంగా పతితుడు కాదు, శాశ్వతంగా అధికుడు కాదు, న్యూనాధిక్యతలు శాశ్వతం కాదు. ప్రతివాడు కూడా పరమాత్మను చేరుకునే మార్గం. ప్రతివాడికి అతడు లోపల వెలుగుతున్న వెలుగు ఉన్నాడని చెప్పుతున్నది ఆర్యధర్మం. కానీ అది ఈతడు గొప్పవాడు, ఈతడు పండితుడు, ఈతడు చాలా అల్పుడు, ఈతడికి భగవంతుడు ఎలా దొరుకుతాడు, అతడికి మాత్రమే దొరుకుతాడు, ఇట్లాంటి బోధలు ఆర్యధర్మంలో లేవు. ఆ విషయం చెప్పడానికే భాగవతం పుట్టింది. శిశువులు పశువులు ఏమీ చదువులేని గొల్లవాళ్ళందరూ ఆయన్ని, గొల్ల వనితలు, అందులో ఆడవాళ్ళు పాలు పెరుగు అమ్ముకునేవాళ్ళు ఆయనతో సన్నిహితంగా జీవించి ధన్యులైనారు. శిశువు అయినటువంటి ధ్రువుడు ఆయన దర్శనం చేశాడు. ఏమి తపో మార్గం అంతా తెలిసినవాడా, మహావేదములటి చదువుకున్నాడా, యజ్ఞాలు తెలుసా, ఈశ్వర తత్వం తెలుసునా, నారాయణ నమో నారాయణ అనుకుంటూ ధ్రువుడికి దర్శనమిచ్చాడు. అలాగే మరొక శిశువు ప్రహ్లాదుడు, వాడికి కనపడ్డాడు, ధ్రువుడికి కనపడ్డాడు, గొల్లవనితలు కనపడ్డాడు. పశువు అక్కడ గజేంద్రుడు ఉన్నాడు, అతడికి దర్శనమిచ్చాడు. ఇందులో ఎవరు పండితులు, ఎవరు యోగులు, ఎవరు మహర్షులు, ఎవరు వేదజ్ఞులు ఉన్నారు వీళ్ళందరిలోనూ? దాని పేరు భాగవత మతం. భాగవతం అంటే అందరికీ అంతరాత్మలో ఆర్తితో అడిగితే కనపడేవాడని అర్థమే కానీ అతడు అలభ్యం అని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. అలభ్యం అని మన నోటితో అనంగానే అలాగే అవుతుంది. అది ఇప్పుడు అశ్లీలమైన మాట కాదు, ఎవరు అనుకోకూడదు. కాబట్టి పాతిత్యం కానీ ఆర్యత్వం కానీ జన్మసిద్ధంగా శాశ్వతంగా ఉందని అనుకోకూడదు. ప్రతివాడు ఎంతవాడైనా కావచ్చు, దాని పేరు ఆర్యత్వం. డెమోక్రసీ అని మనందరం అనుకుంటామే, ఇది నిజమైన డెమోక్రసీ. ఇంతకన్నా అత్యుత్తమమైనటువంటి సార్వజనీనమైనటువంటి సార్వకాలికమైనటువంటి ఉత్తమ ధర్మం మరొకటి లేదు. ఆ ధర్మంలో మనం పుట్టాం కాబట్టి ఈనాడు 5100 సంవత్సరములు 51 శతాబ్దాల తర్వాత కూడా ఇంకా ఆయన గుర్తు చేసుకుంటున్నాం.